నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. విజయవాడ మహానగరంలో చంటి పిల్లలకి దక్కవలసిన పాలను కూడా అమ్ముకుంటున్న దళారులు. విజయవాడలో ఈ యొక్క తుఫాను బీభత్సానికి వరదలు ఉప్పొంగి సింగ్నగర్ ప్రాంతాన్ని పూర్తిగా జలమయం చేసేశాయి. ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకున్న తరుణంలో ప్రభుత్వం వీరికి పాలు, పాలు పదార్థములు, ఆహార పదార్థములు చక్కగా తీసుకొచ్చి ఇస్తూ ఉండడంతో అక్కడ కొంతమంది దళారులు అలాగే యువకులు చేరి అందినంత వరకు దోచుకుంటూ వాటిని తీసుకువెళ్లి మళ్ళీ వేరే చోట అమ్ముకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబ్బో ఒక్కసారి వాళ్లే ఆలోచించుకోవాలి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఇక్కడ యువకులు ఒక్కొక్కరు నాలుగైదు పాల ప్యాకెట్లు జేబుల్లో పెట్టుకుని అలాగే సంచుల్లో పెట్టుకుని తీసుకుని వెళ్తున్నారు. అటు సింగ్నగరు, వాంబే కాలనీ, ప్రకాష్ నగరు, ఎల్బిఎస్ నగర్ లో చిన్న పిల్లలు, వృద్ధులు గత ఇరవై నాలుగు గంటల నుంచి మంచినీళ్లు, గుక్కుడు మంచినీళ్ళు కూడా లేకుండా ఎంతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారికి దక్కవలసిన ఈ యొక్క పాలు, పాలు పదార్థములు ఇలా చిన్న కుర్రవాళ్లు ఎత్తుకుని వెళ్లిపోయి ఒకటికి నాలుగు పాల ప్యాకెట్లు లేకపోతే సంచుల నిండా పాల ప్యాకెట్లు తీసుకెళ్లి ఆ పాల ప్యాకెట్లని మళ్ళీ వంద రూపాయలకి, నూట పది రూపాయలకి అమ్ముకుంటున్నారని చెప్పి అక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా మనమే మన యొక్క సమాజాన్ని ఇలా నాశనం చేస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది? కాబట్టి ప్రజలారా, ఎప్పటికైనా మారి ఎవరికైతే అవసరం ఉందో చిన్నపిల్లలకి, వృద్ధులకి ఈ యొక్క పాలపేటలు అందే విధంగా ప్రయత్నించండి. ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ప్రయత్నించండి. రేపు అదే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా వేరే వాళ్ళు పాల ప్యాకెట్లు పట్టుకెళ్ళిపోతే గుక్కుడు పాల కోసం మీ పిల్లలు ఏడుస్తుంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి చెబుతున్నాను, సమాజం అంటే మనమే, ప్రభుత్వం అన్నా మనమే. మనం ఏక తీసుకుని చక్కగా బాధ్యతగా ఎవరికైతే అవసరమైందో వాళ్ళకి అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీరందరూ ముందుకు వచ్చి ప్రభుత్వంతో అలాగే ఇక్కడ స్వచ్ఛంద సంస్థలతో కలిసి మంచిగా ఈ యొక్క ఆహార పదార్థాలని ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి అందించవలసిందిగా సమీనంగా కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
మునిగిపోయినాయిగా. ఇదంతా మన సింగారం లేదమ్మా.